భారత జట్టు టీ20 వరల్డ్ కప్ను గెలుచుకుంది. అయితే ఎంత గొప్ప విజయం మనం అందరం ఎవ్వరం చెప్పలేమన్నమాట. అంటే అంత గొప్పగా మాటలు రాని ఒక చారిత్రాత్మకమైన విజయం. అయితే ఈ విజయాన్ని ఎంజాయ్ చేసే లోపే వరుసగా స్టార్ ఆటగాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ ప్రకటించేశారు. మొదట Kohli "this is my last T20 World Cup" అనగానే అందరి గుండెలు బరువెక్కిపోయాయి. ఆ తర్వాత రోహిత్ కూడా ఇదే నా లాస్ట్ టీ20 మ్యాచ్ అనగానే ఇక అటు మ్యాచ్ గెలిచినందుకు, ట్రోఫీ గెలిచినందుకు హ్యాపీ ఫీల్ అవ్వాలా, ఇటు వీళ్ళిద్దరూ రిటైర్మెంట్ ఇస్తున్నందుకు బాధపడాలో అర్థం కాలేదు. వీళ్ళిద్దరి తర్వాత ఇక రాహుల్ ద్రావిడ్ కూడా తన ఒక హెడ్ కోచ్ పదవికి గుడ్ బై చెప్పేశాడు. అయితే అంతకు మునుపు నేషనల్ క్రికెట్ అకాడమీలో తను ఒక ట్రైనర్గా ఉండేవాడు. కాస్త సౌరవ్ గంగూలీ మాటను కాదనలేక భారత జట్టుకు తను హెడ్ కోచ్గా మారి భారత జట్టుకు విశేషమైన సేవలు అందించాడు. భారత జట్టును చాలా చాలా చక్కగా తయారు చేశాడు. ఏ సందర్భాల్లో అయినా సరే స్తబ్దుగా ఉండాలని, అంటే ఎక్కువగా మనం ఎమోషనల్ అవ్వకూడదని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే వాళ్ళ ముగ్గురే కాదు, ఇప్పుడు మన భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా కూడా టీ20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పేశాడు. అవును, మీరు వింటున్నది నిజమే. టీ20 ఫార్మాట్కు గుడ్ బై అంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా 35 ఏళ్ల రవీంద్ర జడేజా ఆదివారం ఈ విషయాన్ని ప్రకటించాడు. టీ20 ప్రపంచ కప్ గెలిచి తన కలను నెరవేర్చుకున్నానని భావోద్వేగంతో జడ్డు పోస్ట్ పెట్టాడు. కృతజ్ఞతతో నిండిన హృదయంతో అంతర్జాతీయ టీ20లకు నేను వీడ్కోలు పలుకుతున్నాను. పొగరుతో దూసుకెళ్లే గుర్రంలా నేను ఎప్పుడూ నా దేశం కోసం అత్యంత అద్భుతమైన ఆటని అందించాను. అదే జోరును ఇతర ఫార్మాట్లో కూడా కొనసాగిస్తాను. టీ20 వరల్డ్ కప్ను అందుకోవాలనుకున్న నా కల నెరవేరింది. ఇది నా టీ20 కెరియర్లో అత్యున్నత దశ. ఎన్నో జ్ఞాపకాలు అందించినందుకు, మద్దతు కొనసాగిస్తున్నందుకు ధన్యవాదాలు అంటూ జడేజా చాలా భావోద్వేగమైన పోస్ట్ని పెట్టాడు. ఈ టీ20 వరల్డ్ కప్లో జడేజా అన్ని మ్యాచ్లు ఆడాడు. తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయినప్పటికీ కూడా మెరుపు ఫీల్డింగ్తో, బ్యాట్తో భారత్ ఛాంపియన్గా నిలవడానికి తన వంతు పాత్ర పోషించాడు. ఇక జడ్డు కూడా టీ20లకి గుడ్ బై చెప్పడంతో ఇప్పుడు టెస్ట్ క్రికెట్, వన్డేల క్రికెట్ మొత్తం సీనియర్ స్టార్ ఆటగాళ్లతో నిండిపోయిందన్నమాట నిజమని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.